వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోనే ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దేందుకు తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని పంతొమ్మిదవ వార్డు అభ్యర్థి నీరటి విజయలక్ష్మి ప్రజలను కోరారు. వార్డులో నెలకొన్న సమస్యలను తాను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. పంతొమ్మిదవ వార్డు ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో వార్డులోని ప్రజలకు సేవ చేసే భాగ్యం తనకు దక్కిందని అన్నారు. ఇందుకోసం ఎంఐఎం పార్టీ పతంగి గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరారు.
పంతొమ్మిదో వార్డు ప్రజలందరికీ నమస్తే. నేను మీ నీరటి విజయలక్ష్మి. నేను రెండు వేల పద్నాలుగులో ఎంఐఎం పార్టీ నుంచి పదిహేనవ వార్డులో పోటీ చేయడం జరిగింది. ఐదు ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. అయినా కూడా నేను ప్రజా సమస్యలపై పోరాడుతూనే ఉన్నా. ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు కానీ ఏమైనా సరే పరిష్కరిస్తున్నా, పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నా. అలాగే పంతో పద్నాలుగో వార్డు, పదిహేనవ వార్డులో ఉన్న కొన్ని సమస్యలను పరిష్కరించడం జరిగింది. ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ ఇక్కడ నైన్టీన్త్ వార్డులో వచ్చింది కాబట్టి మీరందరూ ఎంఐఎం పార్టీకి ఓటు వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నా.
చెప్పండి అన్న పేరు.
నేను ఇప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలపై పోరాడుతూనే ఉన్నా కాబట్టి మీరు నా పైన నమ్మకంతో పంతొమ్మిదవ వార్డులో ఎంఐఎం పార్టీకి ఓటు వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నా. మా అన్నగారు నీరటి హనుమంతు ప్రజా సమస్యలపై పోరాడుతూనే ఉన్నారు. మా కుటుంబం మొత్తం ఎల్లకాలం ప్రజల సేవ కోసం పోరాడుతూనే ఉంటుంది. దయచేసి భారీ మెజారిటీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నా. మీ పైన నమ్మకంతో నేను ఎంఐఎం పార్టీ నుంచి గెలవాలని మీ ముందుకు వచ్చిన, దయచేసి ఆశీర్వదించి గెలిపించండి. నేను డిగ్రీ కంప్లీట్ అయ్యింది, ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్నా. అయినా కూడా ప్రజా సమస్యలపై పో ప్రజా సమస్యలను పరిష్కరించాలని ప్రస్తుతం ఈ ఉన్న రిజర్వేషన్ కో రిజర్వేషన్ పరంగా ఉన్నందుకు నేను వచ్చి ముందరకు వచ్చి సమస్యలపై పరిష్కరించాలని వస్తున్నా. దయచేసి ఓటు వేసి గెలిపించండి. పంతొమ్మిదవ వార్డులో ఉన్నటువంటి సమస్యలు వీధి దీపాలు కావచ్చు, రోడ్డు సమస్యలు కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, అక్కడ బాగాలేదని ప్రజలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఈ సమస్యలను పరిష్కరిస్తామని ఈ ప్రెస్ మీట్ పరంగా తెలియజేస్తూ ఎంఐఎం పార్టీ పతంగి గుర్తుకు ఓటేసి గెలిపించగలరని పంతొమ్మిదవ వార్డు ప్రజలకు వేడుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తున్నా.